అది మీరు రాసుకున్నదా లేకపోతే గవర్నమెంట్ ఇచ్చిందా? గవర్నమెంట్ ఇచ్చింది. తినండి. భయం వద్దు అని చెప్పి హాస్టల్కి, స్కూల్లో మధ్యాహ్న భోజనానికి, ఇంటర్మీడియట్ మీకు మధ్యాహ్నం స్కూల్లో భోజనానికి దానికి కూడా సన్నబియ్యం ఇమ్మని గవర్నమెంట్ ఆర్డర్ పాస్ చేస్తుంది. ఇప్పుడు వరకు గ్రౌండ్ లెవెల్లో జరగట్లా. భయాలు లేవన్నా ఒకరిద్దరు నెత్తి పడేస్తే నాకు పెట్టిన భోజనం అది మీరు రాసుకున్నదా లేకపోతే గవర్నమెంట్ ఇచ్చిందా? గవర్నమెంట్ ఇచ్చింది. తినండి. భయం వద్దు అని చెప్పి హాస్టల్కి, స్కూల్లో మధ్యాహ్న భోజనానికి, ఇంటర్మీడియట్ మీకు మధ్యాహ్నం స్కూల్లో భోజనానికి దానికి కూడా సన్నబియ్యం ఇమ్మని గవర్నమెంట్ ఆర్డర్ పాస్ చేస్తుంది. ఇప్పుడు వరకు గ్రౌండ్ లెవెల్లో జరగట్లా. భయాలు లేవన్నా ఒకరిద్దరు నెత్తి పడేస్తే నాకు పెట్టిన భోజనం.